Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మరొక లాగుతో మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగ్ అయితే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అండి మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఏంటంటే మా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. దోశ పల్లీల చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఇక్కడైతే పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసి లైట్గా ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. మాడకుండా కొంచెం లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు చట్నీ అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి టమాటాలు అయితే ఫ్రై చేస్తున్నానండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే ఇంకా చట్నీ అయితే దోశలు కూడా వేసి పెట్టాను అనమాట. ముందే దోశలు వేసి హాట్ బాక్స్లు అయితే వేసి పెట్టించానండి. ఇంక ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. కొంచెం హాస్పిటల్కి అయితే వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పేసి ఒంగోలు అయితే వెళ్తున్నామండి. ఇంకా తర్వాత ఇక్కడైతే రెడీ అవుతున్నాను అనమాట. మార్నింగ్ అనమాట, అంటే అప్పటికప్పుడు అనుకున్నామండి. అందుకని చెప్పేసి ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోవాలి. ఇంకా ఇక్కడ కెమెరామాన్ అయితే మా వారు అయితే షూట్ చేస్తున్నారండి. ఈ మధ్య అయితే కొంచెం ఇబ్బంది లేదనమాట. మా వారు కొత్త సెల్ అయితే తీసుకున్నారండి. మా వారి సెల్లు నుంచి వీడియో అయితే షూట్ చేస్తున్నారనమాట. ఇంకా నాకైతే ఇబ్బంది ఏం లేదనమాట. ఈ మధ్య నిన్నైతే వీడియోస్ ఏం షూట్ చేయలేదండి. ఇంకా ఆ రోజు వెళ్ళి వచ్చిన తర్వాత అండి ఏంటంటే కొంచెం బాగా ఇంకా అలసిపోయానండి. ఇంక బాగా రెస్ట్ తీసుకోవాలి కదా. ఇంకా రేపటి నుంచి అయితే ఇంకా డైలీ స్కూల్కి అయితే వెళ్తానండి. ఎందుకంటే ఒంటిపూట బడు కదా, మెడికల్ లీవ్ అయితే పెడదాం అనుకున్నానండి. ఇంకెందుకు అందరూ ఎందుకులేమ్మ కొంచెం ఊరికి వెళ్ళి కూర్చోవడమే కదా, అక్కడ మనం ఏం చేసేది ఏం లేదు కదా, ఎవరేమన్నారులే వెళ్ళి కూర్చోలే అని చెప్తున్నారు. సర్లే అని చెప్పేసి ఇంక పెట్టకూడదు అనుకుంటున్నానండి. ఇంకా తర్వాత అయితే మేము బస్సు అయితే ఎక్కామన్నమాట. ఇంకా తర్వాత అయితే కొంచెం దగ్గర అంటే ఖజానాలో అయితే కొంచెం చిన్న షాపింగ్ అయితే చేసామండి. షార్ట్ బ్లాక్ బీడ్స్ షార్ట్ తీసుకుందాం అనుకున్నాను. లాకెట్ అండి, అంతకుముందు నాకు లాంగ్ది ఉందండి బ్లాక్ బీడ్స్ అయితే, దానికి కూడా లాకెట్ కొనుక్కుందామని చెప్పేసి పట్టీలు ఇంక ఇవన్నీ అయితే తీసుకోవాలండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఇప్పుడైతే కుదిరిందనమాట. తీసుకుందాం, ఇంక ఎలాగో ఊరికే ఇంకెందుకు వెళ్ళాం కదా, ఎలాగో ట్రై చేద్దామని చెప్పేసి అక్కడైతే చూసామండి. ఇక్కడైతే ఇంకా అన్నం అయితే తినేస్తున్నాం అనమాట. మార్నింగ్ అయితే లేట్గా తినేసాం కదా. ఇంకా తర్వాత అయితే ఇంకా ఆఫ్టర్నూన్ అయితే బిర్యానీ అయితే దమ్ బిర్యానీ అండి. ఇది వచ్చేసి 120నో 100 మరి నాకైతే గుర్తులేదనమాట. గట్టిగా ఉందండి రైస్ అయితే, టేస్ట్ ఉంది కానీ రైస్ అయితే పుల్లలు పుల్లగా గట్టిగా ఉందన్నమాట. నేనైతే కొంచెమే తినేసి మా వారికి అయితే పెట్టేశానండి. ఇంకా ఫ్రెండ్స్, ఇంక మీరు ఎంతమంది ఉన్నారండి మన సబ్స్క్రైబర్స్ అయితే ఒంగోలు వాళ్ళు? మేమైతే ఒంగోలు అయితే కాదండి, మాది పక్కన ఊరనమాట. ఇక్కడ అయితే ఇంకా ఖజానా చూసారు కదండి, చాలా బాగుందండి. రిసీవ్ చేసుకోవడం కానీ చాలా బాగుంది. కానీ నాకు నచ్చంది ఒకటేనండి, ఆ స్కీమ్ కట్టమని చెప్పి బ్రతిమలాడుతున్నారండి. ఇక్కడైతే షార్ట్ చూసామన్నమాట.
ఇంకా లలిత జ్యువెలరీ అన్నీ ఉన్నాయి కానీ అక్కడికైతే వెళ్ళలేదండి. ఇంక బస్ స్టాండ్ పక్కనే కదా అని చెప్పేసి ఇంక ఇక్కడే కొంచెం చూసి తీసుకున్నాం అనమాట. లాకెట్ అయితే ఇక్కడైతే లాకెట్ అయితే 4 గ్రామ్స్ అంటండి. 4 గ్రామ్స్ అయితే చిన్నవి ఉన్నాయన్నమాట. మాకైతే నా లాంగ్ హారం కాబట్టి ఏంటంటే కొంచెం పెద్దగా ఉండాలంట, ఇంకా అవసరం లేదని చెప్పేసి మనం అంత మనీ ఎందుకులే అని చెప్పేసి నేను 5 గ్రామ్స్లో అయితే తీసుకున్నానండి. అది కూడా మా ఊర్లో తీసుకున్నాను అనమాట. అక్కడ లాకెట్స్ అయితే నాకు నచ్చలేదండి, చేపించలేదు, రెడీమేడ్గానే తీసుకున్నానండి. ఇదొక్కటైతే బాగా సెట్ అయిందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ మీకు తర్వాత చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి ఇంకా సండే రోజు కదా, సండే రోజుకని చెప్పేసి ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ అయితే పొడిలాగా చేసి పెట్టుకుందామని చెప్పేసి చేసుకుంటున్నానండి. ఇంకా జీలకర్ర కూడా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇవి లైట్గా ఫ్రై చేసుకుంటేనే మనకు చాలా బాగా టేస్ట్గా ఉంటుందండి కర్రీ కూడా. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసుకుంటే నేనైతే ఒక వారానికి సరిపడంత వేసి పెట్టుకుంటానండి, ఎక్కువ అయితే వేయను అనమాట. ఎందుకంటే ఆ స్మెల్ కూడా పోతుంది, ఆ ఫ్లేవర్ కూడా పోతుందండి. ఈ మెంతులు వేసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి అయితే. నేను కంపల్సరీగా వేస్తానండి. కారంలో అట్లా కలిపి పెట్టుకోవచ్చు. పక్కన అయితే పాలు అయితే పెట్టేసాను అనమాట కాఫీకి అని చెప్పేసి. ఇంక ఈ లోపు అయితే ఇంకా పొడి కూడా పట్టేసాను, మిక్సీ అయితే పట్టేసాను అనమాట. జీలకర్ర పొడి ఇవన్నీ అయితే ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇంక ఈ మధ్య బాగలేదు కాబట్టి ఇంక నేనైతే ఇవన్నీ నుంచి అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలండి, కానీ కుదరట్లేదు అనమాట. అంత ఓపిక అయితే లేదండి. కుదిరితే ఇంకొకసారి వేసి పెట్టుకుంటే మనకు ఒక 2 మంత్స్ దాకా ఉంటుందండి. వేసి పెట్టుకుంటే మంచిది. కొంచెం ట్రై చేస్తాను. మా అమ్మ అయితే కారంలోనే కలిపి పెట్టేస్తుందండి, నేనైతే అలా కాదనమాట. ఒక విడిగానే ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటానండి. మనం ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ ఫ్లేవర్ కూడా పోదండి, అప్పటికప్పుడు చేసినట్టుగానే ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇక్కడైతే మీకైతే చూపిస్తున్నానండి, నేనైతే ఏం తీసుకున్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకు మనీ ఉన్నప్పుడు ఏంటంటే డబ్బులు అయితే అయిపోతాయి కదండి. అదే మనం గోల్డ్లా కొనుక్కున్నాం అనుకోండి, అవి మనము దాచుకున్నట్టే అనమాట. అవి మనకు అవసరమైనప్పుడు ఉపయోగపడతాయండి. ఇక్కడైతే నేను చాలా అంటే 2 ఇయర్స్ అయిందండి నేను లాంగు నల్లపూసల దండ తీసుకొని, దానికైతే లాకెట్ అయితే తర్వాత తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మొత్తం వచ్చేసి 4 సవర్లు అంటండి, అంటే 40 గ్రామ్స్ వస్తాయండి. అంటే మొత్తం 40 గ్రామ్స్ ఏమంటే చాలా బాగుందండి. అయితే లుక్ అయితే చాలా బాగుందన్నమాట. మొత్తం గోల్డే కనిపిస్తుందండి. ఎందుకంటే మధ్యలో చైన్ కూడా వేయించాను అనమాట. అప్పుడైతే మనీ సరిపోలేదని చెప్పేసి అప్పుడు ఎంత అయిందండి, 120నో ఎంత అయిందనమాట. ఇంక ఇప్పుడైతే చాలా రేటు ఉందండి. ఫోన్ ఆ దండకు సరిపోయిన, ఈ దండకు సరిపోయినట్టయితే లాకెట్ సరిపోలేదనమాట. అంటే కొంచెం సెట్ అయింది పర్లేదండి. ఇంకొంచెం హెవీగా చేపించుకుందాం అనుకుంటే ఎందుకు మనం ఎప్పుడో ఒకసారి కదా వేసుకుండేది. 4 గ్రామ్ అదే 4 సవర్లు అయితే చాలని చెప్పి ఇంక ఇవైతే 5 గ్రాములది అయితే తీసుకున్నానండి. మొత్తం వచ్చేసి 40 గ్రామ్స్ అనుకుంటున్నానండి, 40 గ్రామ్స్ అనమాట. చాలా బాగుందండి. తర్వాత అయితే పట్టీలు కూడా తీసుకున్నానండి. పట్టీలు అయితే ఈ మోడల్ అయితే చాలా బాగుందన్నమాట. నాకు పెద్దగా మోడల్స్ అయితే ఏం తెలియదండి. నాకేంటంటే గోల్డ్ కానీ వెండి ఏదైనా సరే కొంచెం ఎక్కువ పాత మోడల్ ఏ మోడల్ అయినా సరే పర్లేదండి. అంటే మనకు గోల్డ్ అనేది ఎక్కువ ఉండాలని అట్లా చూస్తానన్నమాట. పూసలు స్టోన్స్ అలా ఉండే ఎక్కువ తీసుకోనండి. ఎందుకంటే మనకు తర్వాత మనము మార్చుకోవాలనుకున్నప్పుడు ఏంటంటే ఇంకా వెయిట్ అయితే తీసేస్తారనమాట. అందుకని చెప్పేసి గోల్డ్ ఎక్కువ ఉండేదానికే నేను ప్రిఫర్ చేస్తానండి. ఇంకా తర్వాత వచ్చేసి మెట్టెలు అనమాట. ఇవి కూడా తీసుకున్నానండి. ఇవి వచ్చేసి నాకు 260నో 270నో పడ్డాయండి. నాకు పెద్దగా సెలక్షన్ ఏం తెలియదు అనమాట. అంత మోడల్ ఏం కాదండి. నాకు నచ్చింది అయితేనే నేను తీసుకుంటానండి. ఎవరైనా చెప్పినా కూడా నేను తీసుకోను అనమాట. నాకు నచ్చాలి, అప్పుడే నేను తీసుకుంటానండి. మనకు నచ్చితే చాలన్నమాట. ఇదైతే లాకెట్ అయితే చాలా బాగుందండి. మా వారు ఇద్దరు సెలక్షన్ అనమాట. నేను నచ్చాను, మా వారు కూడా నచ్చిందనమాట. ఇక్కడైతే ఇంక నైట్కి అయితే చపాతీ అండి. ఇంక ఎందుకంటే మళ్ళీ డైట్ స్టార్ట్ చేస్తాను అనమాట. నైట్ అన్నం తినేస్తే మళ్ళీ లావు వస్తానని చెప్పేసి మళ్ళీ తప్పదు కదా. ఇక్కడైతే చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా నైట్ రైస్ అయితే తినట్లేదండి. చపాతీ కూడా 6 లోపే తినేస్తున్నాను. 6 కానీ 6 లోపు కానీ తినేస్తున్నానండి. ఇంకా మరో సండే రోజు అనమాట. ఇంకా సండే రోజు ఏంటంటే మటన్ అయితే తీసుకొచ్చారండి. ఇంకా అందరూ తెలుసు కదా ప్రాసెస్ అని చెప్పేసి నేనైతే వీడియో అయితే షూట్ చేయలేదనమాట. చపాతీలోకి అయితే ఇంకా మటన్ కర్రీ అయితే చేశానండి. చాలా బాగుంటుంది కదా. నాకైతే ఎక్కువ పూరీలో కూడా చాలా ఇష్టం అనమాట. పూరీలు అయితే మనం తినకూడదండి, తినొచ్చు కానీ అప్పుడప్పుడు తినాలండి. ఇవన్నీ అయితే హాట్ బాక్సులు అయితే వేసి పెట్టుకుంటానండి. చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట హాట్ బాక్సులో అయితే. ఇక్కడ చూడండి అంట్లు ఎండ అంట్లు అయితే ఉన్నాయండి. షింకులో చాలా అంట్లు ఉన్నాయన్నమాట. అవి మొత్తం కూడా కడిగేసుకోవాలండి. ఇక్కడైతే వాటర్ కూడా పెట్టేసాను అనమాట. హాట్ వాటరే తాగాలి కదండి, కాచి చల్లార్చిన నీళ్ళే. ఇక్కడ చూడండి మటన్ అయితే చాలా బాగా కుదిరిందండి. ఆ రోజు అయితే చాలా టేస్ట్ ఉందన్నమాట. ఇంక ఈ రోజు నుండి నేనైతే వీడియో ఏం సరిగ్గా షూట్ చేయలేదండి. సండే రోజు అయితే చర్చికి కూడా వెళ్ళొచ్చాను అనమాట. ఇంక ఊరికే కొంచెం రెస్ట్ తీసుకుందామని చెప్పేసి ఇంక ఇప్పుడైతే చపాతీలు వేసుకున్నానండి. ఇంక మటన్ కర్రీ వేసుకొని ఇంకా రోజు మా డిన్నర్ అయితే చపాతీ మటన్ కర్రీ అనమాట. ఆఫ్టర్నూన్ అయితే వైట్ రైస్ ఇంకా మటనేనండి. ఇంక పెద్దగా కలర్ రైస్ అలా అయితే ఏం చేయలేదండి. ఇంకా ఫ్రెండ్స్ మీరైతే సండే రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? నా గోల్డ్ సెలెక్షన్ అయితే మీకు నచ్చిందా? ఫ్రెండ్స్ ఈ వీడియో ఎంతటితో ఎండ్ అవుతుంది.